లేదు. తర్వాత కూడా రామోజీరావు గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఆయన విద్యాభ్యాసం కూడా మన పక్కన ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో గుడివాడలో పూర్తి చేసుకుని ఆయన చిన్నపాటి ఉద్యోగాన్ని ప్రారంభించి ఆయన జీవితంలో మరి ఆయన స్వయం కృషితో పైకి రావాలనేటటువంటి పట్టుదల కృషితోటి మరి మార్గదర్శి చీట్ ఫండ్ సంస్థను నిర్మాణం చేసి.
జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
ఎన్బీకే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం కాడ మరి చెరుకూరి రామోజీరావు గారు మరణ నిమిత్తంగా సంతాప సభ తెలియపరచడానికి ఈరోజు పార్టీ నాయకులు, పాన్స్ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇచ్చేస్తాం జరిగింది. మరి నిజంగా రామోజీరావు గారిని చూసి ఈ తరం యువతంతా కూడా చాలా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే మరి నిజంగా అతి తక్కువ వయసులో రామోజీరావు గారు పరిశ్రమలు స్థాపించి కొన్ని లక్షల కుటుంబాలను ఆదుకున్న వ్యక్తి రామోజీరావు గారు. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా పార్టీ పెట్టినప్పుడు ఆయన నిరంతరం కూడా ఆయన అందుండి, ఆయన వెనకుండి మరి ఏదైతే లోకల్గా నియోజకవర్గ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ఆయనకి తెలియపరిచి ఆ సమస్యల మీద స్పందించి స్పందించే విధంగా మరి రామారావు గారికి ఎంతో కృషి చేసిన వ్యక్తి రామోజీరావు గారు. ఆ తర్వాత మరి ఈనాడు పేపర్ అనేది మనందరికీ తెలిసినదే. సూర్యుడు ఉదయించాక మనం వాకిట్లోకి రాగానే యావక ప్రపంచ చరిత్ర అంతా కూడా మన ముందు తెలియపరిచే విధంగా కేవలం బూటకాలు కల్పితాలు కాకుండా ఉన్నది ఉన్నట్టు ప్రకటించే విధంగా ఈనాడు పత్రిక ఎంతో ప్రపంచ స్థాయిలో వెళ్ళింది. అది రామోజీరావు గారి ఘనత. అవి అనేది స్థాపించి బుల్లితెరలో ఎంతో మరి న్యూస్ పరంగా కూడా ఇంటర్నేషనల్గా కూడా ఎన్నో వార్తలు అందిస్తూ మన ఇంటి ముందునే ప్రపంచ స్థాయిలో అన్ని రంగాల్లో కూడా ఆయన ఎంతో పేరు కీర్తులు సంపాదించుకుంటూ అలాగే ఎన్నో లక్షలాది కుటుంబాలకి ఉపాధి కల్పిస్తూ మన రామోజీరావు గారు ఈ తరానికి, రేపు రాబోయే తరానికి కూడా ఆదర్శంగా నిలిచారు. మరి పేరు పేరున మరి అందరం కూడా రామోజీరావు గారికి నివాళులు అందజేస్తూ మరి ఆయన ఏ లోకంలో ఉన్నా పరలోకంలో ఉన్న ఆయన ఆత్మ శాంతించాలని చెప్పి నిరంతరం కూడా ఆయనకి నివాళులు అందజేస్తూ ఆయన ఆశయాలకి అనుకువగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాలకృష్ణ, ఎన్టీఆర్ అభిమాన సంఘాలు కూడా పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా ఆయనకి మనవి చేసుకుంటూ ఆయనకి నివాళులు అందజేస్తున్నాం.
మన తెలుగు జాతి ఒక ఆనిముత్యం. మన అందరి మధ్యలో వ్యాపారం చాలా బాధాకరం. భారతదేశంలో ఎంతోమంది పేపరు ఒక పేదవాడు ఎలా ఉండాలి అనేది పేపర్ ద్వారాగా ప్రజలు తెలియపరిచారు, ప్రభుత్వాన్ని తెలియపరిచారు. గారు ఆధ్వర్యంలో మా తెలుగుదేశం సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ నివాళులు అర్పించడం జరిగింది.
రామోజీరావు గారు ప్రపంచ దేశాలకు ప్రధాని, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు, ఎన్టీ రామారావు గారి తర్వాత తెలుగు జాతికి ప్రపంచవ్యాప్తంగా గుర్తించేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. రామారావు గారు సినిమా రంగంలో కానీ.